చీకటిమయంగా న్యూమోతినగర్.
న్యూ మోతీనగర్లో తిరుగుతూ వీధి లైట్లు వెలగడం లేదని, వీధి లైట్లు వెలగడం లేదని న్యూ మోతీనగర్ మొత్తం తిరుగుతూ చూస్తే మొత్తము వీధి లైట్లు, కరెంటు స్తంభాల మీద వీధి లైట్లు 60 లైట్లు వెలగడం లేదు.
పాలమూరు పట్టణంలోని న్యూమోతినగర్లో ఎటు చూసినా చీకటి ఛాయాలు కమ్ముకున్నాయి. రాత్రి 7 గంటల సమయంలో బీఆర్ఎస్ నాయకులు వెంకటేష్తో పాటు బీఆర్ఎస్ నాయకులు వార్డు మొత్తం తిరిగి చూడగా దాదాపు 60 లైట్లు వెలగడం లేదని వాపోయారు.
న్యూ మోతీనగర్ అంధకారంలో ఉంటే కూడా కాంగ్రెస్ నాయకులు ఒక్కరైతే పట్టించుకోవడం లేదు.
న్యూమోతినగర్లో ఎటు చూసినా చీకటిమయంగా ఉందని. కాంగ్రెస్ నాయకులు ఫోటోలు దిగడానికి కొట్లాడుతున్నారు తప్ప వార్డులలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కనీసం చూడడం లేదని అన్నారు.
మరి ఈ కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారు? వార్డులో తిరుగుతూ అభివృద్ధి చేస్తున్నాము, అట్లా చేస్తున్నాం, ఇట్లా చేస్తున్నాం అని అంటున్నారు.
కాంగ్రెస్ నాయకులకు ఇలాంటి పరిస్థితులు కనబడడం లేదా అని ఆయన అన్నారు.
కానీ ఒక న్యూ మోతీనగర్ ఉన్న చిన్న వార్డులోనే 60 లైట్లు వెలగకపోతే న్యూ మోతీనగర్ అంధకారంలో ఉంది.
త్వరగా ఈ సమస్య పరిష్కరించకపోతే ప్రజావాణిలో ఫిర్యాదు చేస్తామని ఆయన తెలిపారు.
మరి ఈ కాంగ్రెస్ నాయకులు గుడ్డి గుర్రాలకి ఏమైనా పండ్లు తోముతున్నారా, లేకపోతే మరి ఏమన్నా వీళ్ళు పని చేస్తున్నారా ఎక్కడైనా కాంగ్రెస్ నాయకులు వార్డులో? ఫోటోలకు మాత్రం ఏదైనా ఒక ప్రోగ్రాం జరిగితే ఫోటోలు కొట్లాడి కొట్లాడి ఫోటోలు దిగుతారు. కానీ మరి ఈరోజు న్యూ మోతీనగర్లో 60 లైట్లు వెలుగుతుంటే ఏ నాయకుడు పట్టించుకుంటలేడు. రేపు ఉదయంగా న్యూ మోతీనగర్లో వీధి లైట్లు వేయకపోతే రేపు పొద్దున ప్రజావాణిలో సోమవారం కనుక మేము ప్రజావాణిలో పోయి కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చి లైట్లు గిన న్యూ మోతీనగర్లో ఒక్కటిగిన వెలగకపోతే రేపు ఉదయం మేము పోయి ఒక ఫిర్యాదు ఇవ్వాలనుకుంటున్నాము.
ఎంఈ గారు, ఏఈ గారు వచ్చింది.
ఒక 4 రోజుల కింద మా న్యూ మోతీనగర్ని మహబూబ్నగర్ మున్సిపల్ ఎంఈ గారు అలాగే ఏఈ గారు కూడా విజిట్ చేయడం జరిగింది.
విజిట్
ఈ ఏరియాకి రావడం జరిగింది. అప్పుడు కూడా మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసి, సార్ మా న్యూ మోతీనగర్లో లైట్లు వెలగడం లేదు, చాలా మటుకు బంద్ ఉన్నాయి, ఒక 15 రోజుల కింద నుంచి 10 రోజుల నుంచి వర్షాలు పడి టోటల్గా లైట్లు బంద్ ఉన్నాయంటే ఒక రేపు పంపిస్తా, ఒక ఎలక్ట్రీషియన్ పంపించి మొత్తం ఏరియాలో తిరిగిపించి ఎన్ని లైట్లు బంద్ ఉన్నాయో చూసి వేపిస్తానని చెప్పిండ్రు.
25.
వాళ్ళు వచ్చిపోయి ఈరోజు దాదాపుగా వారం కావస్తుంది, కానీ ఇంతవరకు ఒక లైట్ కూడా వేయించలేదు. కనుక మేము రేపు కలెక్టర్ దగ్గర వెళ్ళాలని బీఆర్ఎస్ నాయకులమంతా సమావేశమై తీర్మానం చేయడం జరిగింది.